హాయ్ ఫ్రెండ్స్, కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు కువైట్లో ప్రవాసీలు ఎవరైతే వీసా రిలేటెడ్ ఇష్యూస్ని ఎదుర్కొంటూ ఉంటారో అలాంటి వారి కోసం అని చెప్పేసి హాట్ లైన్ని ప్రారంభించింది. అది కూడా ట్వంటీ ఫోర్ అవర్స్. గతంలో ఉండేది, కాకపోతే ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ చేశారు. అది మనం వాట్సాప్ ద్వారా కానీ లేదా డైరెక్ట్ నెంబర్స్ ద్వారా కానీ కాంటాక్ట్ చేయొచ్చు. ఇవే కాకుండా వెబ్సైట్ ద్వారా కూడా కాంటాక్ట్ చేయొచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో మనకి వీసా రిలేటెడ్గా ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే, అంటే వీసాల పరంగా మనకి ఏదైనా సమస్యలు ఉంటే, అంటే మనల్ని ఎవరైనా మోసం చేయడం కానీ లేదంటే ఇంక వేరే ఏదైనా ఇష్యూస్ ఉన్నా సరే, వీసా పరంగా మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఆ నెంబర్స్కి మనం కాంటాక్ట్ చేసి కంప్లైంట్స్ ఏదైనా ఇవ్వచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ నెంబర్స్ ఏదైనా మీకు నేను డిస్ప్లే ఇస్తున్నాను. సో ఫస్ట్ వాట్సాప్ నెంబర్లు ఉన్నాయి, దాని తర్వాత డైరెక్ట్ నెంబర్స్ ఉన్నాయి, ఆది కాల్స్ చేయొచ్చు, లేదంటే మీరు వెబ్సైట్ ద్వారా కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇది కొత్తగా ప్రారంభించారు ఈ సర్వీస్ని. సో ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. ఎనీ టైం మీరు పగలు రాత్రితో సంబంధం లేకుండా ఎప్పుడైనా సరే మీకు ఏదైనా వీసా పరంగా సమస్యలు ఉంటే కనుక వారిని కాంటాక్ట్ చేయొచ్చు. దీంతో పాటుగా కువైట్కి సంబంధించి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు మరొక కొత్త నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. అదేమిటంటే జనరల్గా మనకి వర్క్ పర్మిట్ చేంజ్ చేసుకోవాలి అంటే కనుక గతంలో ఒక వెసులుబాటు ఇచ్చింది. ఎలాంటి రుసుము లేకుండా మామూలుగా చేంజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి కొన్ని కేటగిరీల వాళ్ళకి వెసులుబాటు ఇచ్చింది. అయితే ప్రస్తుతానికి వాటన్నిటిని తొలగిస్తున్నట్లు తెలియజేస్తుంది. సో వర్క్ పర్మిట్ని మార్చుకోవాలి అంటే అందులో మీకు ఆ కేటగిరీస్ ఏమిటి అనేటువంటిది మీకు నేను డిస్ప్లే ఇస్తున్నాను. వాళ్ళు వర్క్ పర్మిట్ ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర చేంజ్ చేసుకోవాలంటే తప్పనిసరిగా నూట యాభై దినార్లు రుసుము అనేటువంటిది చెల్లించాల్సి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. గతంలో దాని నుంచి ఎక్సెప్షన్ ఇచ్చారు, కాకపోతే ఇప్పుడు అది లేదు, తీసేశారు. కంపల్సరీగా నూట యాభై దినార్లు అయితే పే చేసుకోవాలని చెప్పేసి అంటున్నారు. సో ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే గవర్నమెంట్ సెక్టర్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, అలాగే ప్రైవేట్ సెక్టర్లో ఈ హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఇంకా చాలా అయితే ఉన్నాయి. సో అవన్నీ కూడా మీకు నేను డిస్ప్లే ఇస్తాను. ఆ సెక్టార్లో పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే వారి యొక్క అకామాన్ని ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి చేంజ్ చేసుకోవాలంటే తప్పనిసరిగా నూట యాభై దినార్లు అయితే కనుక పే చేయాల్సి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అయితే ఇక్కడ గృహ కార్మికుల గురించి ప్రస్తావించలేదు, కానీ మీకు నేను డిస్ప్లేలో ఏవైతే చూపిస్తున్నానో వాటికి సంబంధించిన వాళ్ళు మాత్రమే వర్క్ పర్మిట్ ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి మార్చుకోవాలంటే నూట యాభై దినార్లు చెల్లించాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు.